వైశాల్యం ఉన్నటువంటి ఒక వస్తువు యొక్క ఉపరితలంపై పనిచేసే బలాన్ని మనం పీడనము అని అంటాం. ఉదాహరణకు ఇది ఒక వస్తువు యొక్క ఉపరితలం అనుకుందాం. దీని యొక్క వైశాల్యం ఏ అని అనుకుంటే, ఈ మొత్తం వైశాల్యంపై మనం ఒక బలం ఎఫ్ని ప్రయోగిస్తున్నాం. సో అప్పుడు ఈ ఫోర్స్ లేదా ఈ బలం ఎఫ్ వల్ల కలిగేటటువంటి పీడనము is equal to మనం ప్రయోగించిన బలం ఎఫ్ డివైడెడ్ బై ఎంత వైశాల్యం పైన మనం ఈ బలాన్ని ప్రయోగిస్తున్నామో దాని యొక్క వైశాల్యం. అంటే పీడనం యొక్క ఫార్ములా ఎఫ్ బై ఏ అవుతుంది. సో దీని నుంచి మనం ఎస్ఐ యూనిట్స్ రాస్తే ఎస్ఐ యూనిట్స్ ఫోర్స్కి న్యూటన్స్ బై ఏరియా, వైశాల్యానికి యూనిట్స్ మీటర్ స్క్వేర్, అంటే న్యూటన్ పర్ మీటర్ స్క్వేర్ పీడనం యొక్క ఎస్ఐ యూనిట్స్ అవుతాయి. అలాగే దీనికి బదులు మనం పాస్కల్స్ అని కూడా వాడచ్చు. పాస్కల్ అని కూడా మనం పీడనం.